ఇదిగో దేవుని యొక్క బిడ్డలారా, ఈ గ్లాస్ చూడండి, చాలా అందంగా ఉంది. కానీ దీని అడుగు భాగం లేదు. దీంట్లో మనం నీళ్లు పోసామనుకో, నీళ్ళు పోస్తే ఏమవుతుంది? వాటర్ అనేది డైరెక్ట్ కిందికి వెళ్ళిపోతుంది. Yes or no? దేవుని యొక్క బిడ్డలారా, దీనిలో ఒక ఆత్మీయ అర్థాన్ని మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇదిగో దీని యొక్క చుట్టూ భాగం ఉందా, ఇది స్తుతి అంటే పాటలతో కూడినది. ఈ నీరు ఉందా, ఇది వాక్యము. నీరు పోసాం కదా, ఆ నీరు వాక్యము. ఈ అడుగు భాగం ఉంది కదా, ఈ అడుగు భాగము ప్రార్థన. ఈ అడుగు భాగము ప్రార్థన. ఇదిగో ఈ అడుగు భాగము లేని కారణంగా ఈ యొక్క గ్లాసులో నీరు అనేది నిలువుగా ఉండలేకపోయింది. సో ఎప్పుడైతే ఈ గ్లాసుకు అడుగు భాగం ఉంటుందో అప్పుడు దీని నిండా కూడా నీరు నింపొచ్చు. దీని యొక్క అర్థం ఏంటంటే, నువ్వు ఒక క్రైస్తవుడివై ఉండి ప్రార్థన జీవితం లేకపోతే ఎంత వాక్యం విన్నా నీ నుంచి వెళ్ళిపోతుంది అనమాట. నీ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అదే ప్రార్థన జీవితము నీకుందనుకో, వాక్యం అనేది నీలో నిలిచిపోతుంది, అది ఫలిస్తుంది, ఫుల్ఫిల్ అయిపోతావు. ఫుల్ఫిల్ అయినప్పుడు అంటే పరిపూర్ణతలోకి వచ్చినప్పుడు దేవుడు నిన్ను తన సాధనంగా లోకంలో వాడుకుంటాడు. ఇదిగో దేవుని యొక్క బిడ్డలారా, ఈరోజు నేను ఈ యొక్క గ్లాసు ప్రాక్టికల్గా ఎందుకు చూపుతున్నానంటే, క్రైస్తవుల్లో ఎలా ఉన్నారంటే అడుగు లేని క్రైస్తవులుగా, అనగా ఈ గ్లాసుకు అడుగు లేనట్లు క్రైస్తవులు ఉన్నారు. అంటే ప్రార్థన జీవితం లేదు. పాటలు పాడతారు, వాక్యం వింటారు, కానీ ప్రార్థన లేదు. అందుకే మనుషులు అనేది వాక్యం ఫలించలేకపోతుంది. ఎప్పుడైతే ప్రార్థన మనుషుల్లో ఉంటుందో, దేవుని యొక్క బిడ్డలారా, ఇగో ఈ విషయాన్ని కూడా చూపిస్తాను. ఇగో ఈ గ్లాస్కు చుట్టూ భాగం ఉంది, ఇగో అడుగు భాగం కూడా ఉంది. దీంట్లో ఇగో వాటర్ పోసామనుకో, వాటర్ పోస్తే ఏమవుతుంది? ఇది ఫుల్ఫిల్ అయిపోతుంది, ఇది ఫుల్ఫిల్ అయిపోతుంది, ఇది ఫుల్ఫిల్ అయిపోతుంది, ఇది ఫుల్ఫిల్ అయిపోతుంది, మొత్తం ఫుల్ఫిల్ అయింది. చూడండి దేవుని యొక్క బిడ్డలారా, ఈ వాటరు మొత్తం ఫుల్ఫిల్ అయిపోయింది. ఈ యొక్క గ్లాసులు మొత్తం నీళ్ళు నిండిపోయాయి.
ఎలా నిండిపోయాయి అంటే ఈ గ్లాసుకు అడుగు భాగం ఉంది కాబట్టి. విశ్వాస జీవితంలో కూడా వాక్యమైన నీరు మన శరీరంలో నిండాలంటే, వాక్యము మన శరీరంలో ఉండాలంటే ప్రార్థన అనే అడుగు భాగము ఉండాలి. ఎస్, ఈ విషయాన్ని గమనించండి. ఒక పాటలు వాడువాడుగానే, ఒక వాక్యం వినువాడిగా ఉన్నావేమో, నువ్వు ఆత్మలో ఫలించవు. ఎప్పుడైతే ప్రార్థన జీవితం నువ్వు కలిగి ఉంటావో వాక్యము నీలో ఫలిస్తుంది. ఎస్, చాలామంది ఇదిగో దేవుని యొక్క బిడ్డలారా, పాటలు పాడడానికి చాలా ఇష్టపడుతుంటాం, గంటల తరబడి పాటలు పాడుతుంటాం. వాక్యము ఇదిగో 2 గంటలైనా చెప్పగలుగుతాం. ప్రార్థన 5 నిమిషాల ప్రార్థన జీవితం కలిగి ఉండని పరిస్థితుల్లో ఉన్నారు ఈ కాలంలో విశ్వాసులు. కాబట్టి నేను ప్రాక్టికల్గా ఈ మాటను చెప్పడానికి ఆశతో ఈరోజు మేము ముందుకు వచ్చాను. కాబట్టి మనం అడుగు భాగం ఉన్న గ్లాసు లాగా, అనగా ప్రార్థన జీవితం కలిగిన విశ్వాసంగా ఉన్నప్పుడే నువ్వు పరిపూర్ణతలోకి వస్తావు. అప్పుడే ప్రభు నిన్ను వాడుకుంటాడని ప్రభు పేట తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక.